కాబట్టి వీళ్ళంతా పాఠాలు నేర్చుకోవాలి. చంద్రబాబు నాయుడు నాకు తెలిసి ఎన్డీఏ కన్వీనర్ పదవి తీసుకోవచ్చు, వాళ్ళను కేంద్ర మంత్రులుగా పెట్టవచ్చు గ్యారంటీగా.
హ్మ్.
పవన్ కళ్యాణ్కు ఆ ఛాన్స్ వాళ్ళకు ఉన్నది, ఎంపీలు తక్కువే కాబట్టి మరి ఇస్తారా తెలీదు. పవన్ అంటే జనసేన వాళ్ళకు అంతగా ఇవ్వకపోవచ్చేమో నాకు తెలీదు.
వాళ్ళు ఎంపీలు. హ్మ్.
లేదా ఆయనే విధేయంగా ఉన్నాడు కాబట్టి ఓ సహాయ మంత్రి వాళ్ళకి ఇద్దామని అనుకుంటారో తెలియదు.
సార్ అవును. సార్, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు కూడా నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది పెద్ద టాస్క్ కదా, ఎందుకంటే క్యాబినెట్ కూర్పు అవనియండి.
చెప్పాడు ఆయన పొద్దున 6 సూపర్ 6 అన్నాడు. మీరు ఇంట్రెస్టింగ్గా ఇక్కడ 6తో రేవంత్ రెడ్డి అంటే గురు శిష్యులు కాకపోయినా గురుతుల్యుడు అనాలి.
<laughs> సిక్స్లు కొడుతున్నాడు.
మీరు గురుతుల్యుడు అంటుంటారు కదా, గురుతుల్యుడు అని.
గుర్తు.
ఇది చాలా వండర్ఫుల్ అంటే పొలిటికల్ డ్రామా.
హ్మ్.
జీవితంలో రాజకీయాల్లో నాటకీయత ఎలా ఉంటుందంటే, నేను చూస్తుండగానే రేవంత్ రెడ్డి రాజకీయాల్లోకి ముఖ్యంగా వచ్చాడు.
హ్మ్.
I think 2000 Rajasekhara Reddy మొదటిసారి పవర్లో ఉన్నప్పుడు 2007-8 అప్పుడు ఏంటంటే నాగేశ్వర్ చెప్పాడు నాకు యాక్చువల్గా, మంచి ఉత్సాహవంతుడు, ఓ ఛానల్లో మేము అందరం కామన్గా వెళ్తుంటే కొంచెం ఎంకరేజ్ చేయాలి మనం అని మాట వరుసగా అన్నాడు.
హ్మ్. ఆహా!
అప్పుడు రేవంత్ రెడ్డి కూడా ప్రతిసారి మాట్లాడుతుండేవాడు.
అవునండి.
ఒక ఛానల్ వాళ్ళు కూడా ఆయనకు బాగా చేసేవాళ్ళు. చంద్రబాబు నాయుడు ఒకసారి రేవంత్ రెడ్డి మాట వస్తే మీకంటే ఎక్కువ స్టడీ చేస్తాడు, రాత్రిపూట లైట్ వేసుకొని ఏవేవో రిపోర్ట్స్ స్టడీస్ అన్నీ తెస్తే అని చెప్పేవాడు.
అతనికి అది ఉన్నది.
అని నేను చెప్తుంది ఏంటంటే
ఇంకోటిసారి నాది కూడా ఆయనతో చెప్తాను, రేవంత్ రెడ్డి తోటి. జూనియర్ ఎన్టీఆర్ ప్రచారం చేశారు, మీ ఐడియా ఉంది కదా?
యా
జూనియర్ ప్రచారంలో ప్రధాన భూమిక పోషించింది రేవంత్ రెడ్డి.
యా
ఆయనతోటి నేను ట్రావెల్ అయ్యాడు. జూనియర్ అప్పట్లో ఫైర్గా మాట్లాడిందంతా కూడా స్క్రిప్ట్ ఈయనే.
యా
పక్క రూమ్లో కూర్చుని స్క్రిప్ట్ ఇస్తుండేవాడు. నేను ప్రత్యక్షంగా చూశాను అది.
నువ్వు అతనికి ఏమంటే అందరినీ కలుపుకుపోవటం, ఇప్పుడు ఈ ప్రొఫెసర్లు కాదు ఇప్పుడు అందెశ్రీతో పాట రాయించటం అంటే అతను how to cover up అనేది రేవంత్ రెడ్డికి ఒక ఐడియా ఉంది.
హ్మ్. అవును.
ఓవరాల్గా తనకు ఒక యువతను కాస్త ఆలోచన పరులను చేర్చుకోవటం, ఆ రేవంత్ని ఎంకరేజ్ చేసింది చంద్రబాబు నాయుడు.
హ్మ్. అవును.
రాష్ట్రం విడిపోయాక కూడా ఆయన రేవంత్ను ప్రెసిడెంట్ని చేయలేదు, వర్కింగ్ ప్రెసిడెంట్గానే పెట్టారు.
హ్మ్.
రమణనే ఎవరినో చేశారు, రమణ ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నట్టున్నారు.
అవును. హ్మ్. బీఆర్ఎస్ ఉంది.
అంటే నేను చెప్తుంది ఏంటంటే ఈయన ముఖ్యమంత్రి, ఆయన మళ్ళీ మూడోసారి నాలుగోసారి ముఖ్యమంత్రి అవుతున్న సమయానికి రెండు రాష్ట్రాలకు వీళ్ళిద్దరు ముఖ్యమంత్రులుగా ఉన్నారు కాబట్టి, అవుతున్నారు కాబట్టి ఆయన 10 ఏళ్ల తెలుగు రాష్ట్రాల సమస్యలకు ఒక పరిష్కారం చూపే విధంగా మటుకు ఇప్పుడు ఇది మంచి అవకాశం.
అవును. ఇది మంచి ఆపర్చునిటీ సార్. హ్మ్.
ఇప్పుడు టాకింగ్ టామ్స్ ఉన్నాయి, మంచి జెల్ అవుతారు.
హ్మ్.
ఒకటే వీళ్ళిద్దరిని కలిపే మంచి మీడియా సమన్వయకర్తలు, ఇద్దరిని కూడా సమానంగా ప్రోత్సహించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ పరిష్కారం వైపు నడవాలని చెప్పి మనం కోరుకోవాలి.
సో ఇప్పుడు ఆయన ఇచ్చిన ఏవైతే హామీలు అన్న దాని మీద ఒక అంశం అయితే,
చెప్తున్నాడు ఆయన.
కొంతమందికి పదవులు ఇస్తామన్నారు, అది నెరవేర్చే పరిస్థితి ఉంటుందా? క్యాబినెట్ కూర్పు అన్నది పెద్ద టాస్క్ కదా ఇంత పెద్ద మ్యాండేటరీలోని. ఎందుకంటే జనసేనకి ఇవ్వాలి, ఈయన కొంతమంది త్యాగాలు చేసిన వాళ్ళకి ఇవ్వాలి, ఆ వర్మ ఇలాంటివి వీళ్ళందరికీ కూడా చేయాలి.
తప్పకుండా అది సమస్య. అది వయసు
చేయగలరా?
వర్మ గురించి ఎలాగో మీరు చూసుకుంటారు కదా, కాబట్టి అది పెద్ద సమస్య లేదు. కానీ వర్మకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంత కీ రోల్లో ఉన్నప్పుడు ఆయన కోసం త్యాగం చేసిన వర్మకి ఇవ్వకపోవడం అనే క్వశ్చన్ ఏమి ఉండదు.
ఆ వర్మ ఒకటి, రామరాజు ఒకటి సార్, ఉండి నియోజకవర్గం.
అది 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 ఈయన ఏం కోరుకుంటారు, వాళ్ళు ఏం ఆఫర్ చేస్తారు, అది వేరే సమస్య. కానీ మరి అది జరుగుతుంది. అలాగే ఇతరులకు కూడా ఇస్తారు. చంద్రబాబు కూడా ఈ కాలంలో ఒక పాఠం నేర్చుకొని ఉండాలి. కేవలం కోటరీలు హంగామాదారులే కాదు, గట్టిగా నిలబడే కార్యకర్తలు కొద్దిమందే ఉన్నారు. అంతకుముందు పదవిలోనే చాలామంది తెలుసు పర్సనల్గా కూడా. వాళ్ళలో చాలామంది ఈ 5 ఏళ్లలో కనబడని వాళ్ళు కనీసం మీడియాతో కూడా మాట్లాడలేదు చాలా రోజులు చాలామంది.
అవును
కాబట్టి తప్పకుండా అవన్నీ దృష్టిలో పెట్టుకొని సరైన ఎంపిక ఆయన చేయాల్సి ఉంటుంది. ఇంకా పవన్ కళ్యాణ్ రోల్ ఏంటనేది వాళ్ళిద్దరూ మాట్లాడుకొని నిర్ణయించుకోవాలి. ఉప ముఖ్యమంత్రి లాంటిది చేస్తారని నేను అనుకోను, ఎందుకంటే చంద్రబాబు ఎప్పుడు కమిట్ అవ్వలేదు.
అవును.
ఈయన కూడా వెళ్ళి ఉప ముఖ్యమంత్రిగా ఎక్కడ కూర్చుంటాడు, ఈయన హడావుడి, ఆయనకు ఒకేసారి తను ఛాలెంజర్గా రావాలనేది ఇప్పుడు బేస్ వేసుకున్నాడు.
ఎందుకు దానివల్ల ఏదో పదవి అలంకారమే తప్పించి అవసరమే ఉంది.
పవన్ రియల్ గేమ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఆయన ఏదో 100కి 100 పాళ్ళు చంద్రబాబుకు విధేయంగా ఎట్లా అయినా చంద్రబాబునే అని అనుకోకండి మీరు.
అవును.
తప్పకుండా at some point on some point he may question him, అది కూడా చెప్తున్నాడు కదా ఆయన. కాబట్టి జవాబుదారీగా ఉండాలి, ఏదైనా ఈ తేడా వస్తుంది అని కూడా చెప్తే రేపు చెప్పొచ్చు.
ఓకే సార్, ఏంటి నితీష్ పరిస్థితి ఏంటంటే ఆయన గోపి ఎప్పుడన్నా ఎలాగన్నా జంప్ అవ్వచ్చు, ఇక్కడే ఉంటాడని లేదు.
అందుకనే యా
ఇలాంటి పరిస్థితి ఏమైనా వచ్చిలో ఉంటే కష్టంలో పడుతుంది. ఇండి కూటమి కూడా చాలా అబ్జర్వ్ చేస్తున్నది దీని మీద, ఏ రకంగా ఎలా చేయాలన్నా. చంద్రబాబుకి ఆఫర్ ఇవ్వచ్చు, నితీష్కి ఆఫర్ ఇవ్వచ్చు, దేనికన్నా వెనకాడకపోవచ్చు.
అంటే చంద్రబాబు ఉదయం మాట్లాడినప్పుడు ఒకటేమో మీడియాకు వచ్చిన కష్టాలు, తను వ్యక్తిగతంగా ఎదుర్కొన్న అవమానాలు, నిర్బంధాలు, కేసులు ఇవన్నీ చెప్పారు. చెప్పిన తర్వాత ఈ విషయం కూడా నేషనల్ మీడియా ప్రత్యేకంగా ఆసక్తిగా ఉంది. ఆయన ట్వీట్ కూడా పెట్టాడు నిన్నే రిజల్ట్స్ రాగానే, ఎన్డీఏతోనే నేను ఉన్నాను అన్న అభిప్రాయం ఆయన బలంగా ఇచ్చాడు. ఉదయం కూడా నేను ఎన్డీఏ సమావేశానికి వెళ్తున్నాను, అక్కడ మాట్లాడుకొని అవన్నీ అయిన తర్వాత నేను చెప్తానన్నాడు. That is Chandrababu style. అంటే అక్కడ ఏదో తర్వాత ఏదైనా చెప్పేది ఉందేమో అని ఒక అలా అనటం, ఫీలర్ ఇవ్వటమే.
అవును
కానీ నిజానికి రేపే వాళ్ళు 8వ తారీఖు ప్రధాని ప్రమాణ స్వీకారం కూడా ప్రకటిస్తున్నారంటే ఇండియాకి అసలు స్కోప్ ఇవ్వకుండా వాళ్ళు
అవును, చెయ్యాలి కదా, లేదు ఎటు నుంచి ఎటు మారుతారో తెలియదు కదా అవకాశం ఇస్తే.
వేగంగా ముందుకు పోవడానికి వాళ్ళు హడావుడి పడుతున్నారు. పైగా ఎక్కువ సీట్లు ఉన్నాయి కదా, 240 ఉన్నాయి కాబట్టి ఆ అవకాశం కూడా వాళ్ళు ముందు తీసుకోవచ్చు. వాళ్ళ రాష్ట్రపతి ఇప్పుడు ఇదివరకు కూడా వాజ్పేయి ప్రధానమంత్రి అయినప్పుడు మొదటిసారి 13 రోజులు ఉన్నప్పుడు చాలా హడావుడిగా శంకర్ దయాళ్ శర్మ ఇంత ప్రమాణ స్వీకారం చేయించారు. 163 ఉన్నాయి వాజ్పేయికి అప్పుడు, 163.
అవును.
కాబట్టి అటువంటిది 163 ఉన్నప్పుడు చేయిస్తే ఇప్పుడు మైనార్టీ ప్రభుత్వాన్ని చేయించి మీరు ఫలానా తేదీ లోపల నిర్ణయించుకోండి అని చెప్పొచ్చు. బట్ ఇండియాకు నువ్వు చెప్పినట్టుగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు మళ్ళీ ఇంకో టర్న్ తీసుకునే అవకాశం చాలా తక్కువ. ఆయన ఇప్పుడు రాష్ట్రంలో కన్సాలిడేట్ కావటం ఇదంతా చాలా కీలకంగా చూడాల్సి వస్తుంది.
ఇప్పుడు ఆ రిస్కులు చేయరు.
రెండవది, తను చేయకపోయినా మోదీ ఎలాగో కార్పొరేట్ ఇండియా మద్దతు అవుతాడు. అసలు వీళ్ళిద్దరిని కలపడంలో కార్పొరేట్ ఇండియా కూడా ఉంది. సో కార్పొరేట్ ఇండియా కోరుకునే దానికి అనుగుణంగా చంద్రబాబు ప్రవర్తిస్తాడు తప్ప ఈ స్టేజ్లో ఆయన అడ్వెంచరస్గా వెళ్ళే ఛాన్స్ చాలా తక్కువ. నితీష్ కుమార్కి ఆ ఛాన్స్ ఉంది, నితీష్కు ఉంది, ఆయనకు ఆ ధైర్యం, తెగింపు, పెద్ద రాష్ట్రం ఇవన్నీ కూడా ఉన్నాయి, ఆ స్టేచర్ కూడా ఉంది అనే అభిప్రాయం కూడా ఉంది.
అవునవును, నితీష్కి ఉంది.
కాబట్టి నితీష్ కుమార్ ఏం చేస్తాడు ఇప్పుడు? వీళ్ళిద్దరు యూటర్న్లలో సిద్ధహస్తులు.
అవును.
అంటే చంద్రబాబు ఇప్పుడు విజయం సాధించాడు కాబట్టి అనకూడదు, కానీ అవసరం కోసం అటు ఇటు మారడంలో ఆయన ఏమి రాజకీయాల్లో ముందు ఉండే మనుగడ ముఖ్యం కదా అని. కాబట్టి ఇద్దరు పేర్లు ఇప్పుడు రావడం చాలా యాదృచ్ఛికం కాదు. భారత రాజకీయాల్లో వీళ్ళిద్దరూ బీజేపీతో కలవడం, విడిపోవడం, ఆన్ అండ్ ఆఫ్గా చేసిన వాళ్ళలో వీళ్ళిద్దరు ముఖ్యులు. ఇద్దరికి ఇప్పుడు ఆయనకు 12 12 బీహార్లో, ఈయనకు 12 స్థానాలు, నితీష్కు 12 బీజేపీకి ఉన్నాయి, చంద్రబాబుకి ఎక్కువ ఉన్నాయి, 12 కంటే 16 ఉన్నాయి.
16.
But north Indian politics, Bihar పెద్ద రాష్ట్రం కావటం, నితీష్కు అది వరకు కేంద్ర మంత్రిగా ఉండటం, ఆయనకు ఎన్విరాన్మెంట్ కొంచెం ఎక్కువ, బహుశా అక్కడి దాకా రాకపోవచ్చు. ఇండియా కూటమి ఎక్కువ, వాళ్ళు ఒక బ్లాక్గా గట్టిగా ఏర్పడతారు. They may wait for some time, they claim కూడా.